హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక పని మీద అయితే వైరా మా ఆడపడుచు వాళ్ళ బాబు వాళ్ళ ఇంటికైతే బయలుదేరామండి. ఇంకా బయలుదేరే ముందు ఐషుకి వాళ్ళ మామయ్య ఏంటో తినే స్నాక్స్ తీసుకొచ్చాడట. అవి మామయ్య తెచ్చాడు, నాకు మామయ్య తెచ్చాడు అని చెప్పి మనకైతే చూపిస్తూ ఉంది. నాకైతే తీసుకొచ్చి ఏం తీసుకొచ్చాడు అని అంటే కేక్ పీసెస్ అండి. అదంతా కూడా ఆ ఒక డబ్బాలో వస్తున్నాయి కదా, ఇప్పుడు ప్యాకింగ్ కూడా బాగా ఉంటుంది. ఇంకా అవి తీసేసుకొని మేము అవి కొన్ని తిన్నది, మిగతావైతే కారులో పెట్టేసుకుంది అనుకుంటా అండి. జర్నీ కదా, జర్నీ ఎక్కువ దూరం ఏం కాదు, వైరా అంటే మాకు పక్కనే కదా. అలా వస్తూ ఉంటే గ్రీనరీ మొత్తం కూడా ఇలా మేమైతే గ్రీనరీ అంటే బాగా ఇష్టపడతాం కదండి. ఇంకా మా మా మేనల్లుడు వాళ్ళ ఇంట్లో బ చిన్న చెట్టుకి మామిడికాయలు వచ్చినాయండి. బాగా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు ఉన్న మొక్కలన్నీ కూడా మనకి ఎక్కువ లేట్ కాకుండా చక్కగా వెంటనే వెంటనే మనకి వన్ ఇయర్లోనే కాపు అనేది వస్తూ ఉంది కదా. అలానే ఇంకా అక్కడ గంగరేగ్గాల చెట్టు కూడా బాగా పెంచుతున్నారండి. ఈ గంగరేగ్గాల చెట్టు మరి నాకైతే తీగలాగా అనిపించింది, చెట్టులాగా కాకుండా ఎక్కడికక్కడికి తీగలాగా అయితే పాకుతుంది. ఆ చెట్టు కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అగోండి నేను పట్టుకున్న చెట్టు అనమాట. గంగరేగ్గాలు కూడా పెద్ద పెద్ద కాయలు అయితే వచ్చేసినాయండి. ఇది భలే అనిపించింది. ఈ ఈ చిన్న కొన్ని మొక్కలే కానీ కొన్ని మొక్కలు కూడా అన్నీ కూడా వెరైటీ వెరైటీ మొక్కలు అయితే తీసుకుని వచ్చారనమాట. అన్నిటినీ కూడా వీళ్ళకి కూడా చెట్లంటే బాగా ఇష్టము, పెంచుతూ ఉన్నారు మంచిగా. తమలపాకు మొక్కను కూడా వేశారు, అది కూడా చాలా బాగుంది. ఇంకా నాకు ఈ మొక్కలన్నీ నచ్చి ఎప్పటికప్పుడు వీడియో తీద్దాము తీద్దాము అనుకుని చిన్న మొక్కలప్పుడు అనుకున్న అవైతే ఫలాన్ని కూడా ఇచ్చాయి. ఇంకా బాగా సంతోషం అనిపించింది. ఈ మొక్కలన్నింటినీ కూడా ఇట్లా వీడియో తీసుకొని మంచిగా మీకు మా మేనల్లుడు వాళ్ళ ఇంట్లో ఇలా గ్రీనరీ బాగా ఉంది, మంచిగా మొక్కలు పెంచుతున్నారు అని చెప్పి చెప్పడానికైతే నాకు బాగా సంతోషం అనిపించింది. ఇంకా అదే రోజు పెద్ద పాప వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా ఐషు అయితే డ్రెస్ చేంజ్ చేసి ఇంకా తను బ్యాగ్ తెచ్చుకుందట. నా బ్యాగు నా బ్యాగు అని అది చూపించటము. ఇక కొంచెం ట్రెండీగా వేసుకుంది అనమాట డ్రెస్ కూడా. అంటే జీన్స్ వేసుకొని పైన టాప్ వేసుకొని వచ్చింది. అలాగనే దానికి తగ్గట్టు ఆ హ్యాండ్ బ్యాగ్ వేసుకుంది కదా, లుక్ అయితే భలే ఉంది. ఎవరు తెచ్చారు అంటే మమ్మీది కొన్నది, మమ్మీ కొన్నదని చూపిస్తుంది.